హలో అండి, welcome to my channel SumaCooking. సాయంత్రం పూట ఏమైనా వేడివేడిగా టీ టైంలో తినాలనిపిస్తే కనుక ఒక్కసారి ఈ స్నాక్ ఐటమ్ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అది కూడా కేవలం బియ్య పిండితోని ఉల్లివడలు క్రిస్పీగా భలే బాగుంటాయి. చేయడం కూడా చాలా తేలిక అండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు, భలే క్రిస్పీగా ఉంటాయి. మరి ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరు కావాలి అనుకుంటే అచ్చంగా బియ్య పిండితోనైనా లేదంటే శనగపిండితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్నాక్ ఐటమ్ అనేది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఉల్లివడల కోసం ఫస్ట్ ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా అయ్యే విధంగా ఇలా చేత్తో నలుపుకోవాలి. ఇలా నలుపుకుంటే మనకి ఉల్లివడలు అనేటివి చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఇలా నలిపేసుకోవాలి. ఒకదానికొకటి విడదీసేసుకోవాలి ఉల్లిపాయలు. తర్వాత దీంట్లో మనం వేసుకునే ఉల్లివడలకు సరిపడినంత ఉప్పు వేసేసుకొని చేత్తో గట్టిగా నలుపుకోవాలి. ఉల్లిపాయల్లో నుంచి వచ్చిన తడిదనంతోనే మనము పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా గట్టిగా నలిపేసుకోవాలండి ఉల్లిపాయలు. ఇలా ఉల్లిపాయలు బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోండి. ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం తురుము కూడా వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే ఈ ఉల్లివడలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇంక ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే అచ్చంగా మొత్తం బియ్యపిండితోనైనా చేసుకోవచ్చు, లేదంటే శనగపిండితోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఇలా రెండు కలుపుకొని చేసుకుంటే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయండి వడలు మనకి. శనగపిండి కూడా వేసేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు కారం అనేది మీ స్పైసీకి తగినట్టు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయల నుంచి వచ్చిన తడిదనంతోనే చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి వడలు వేసుకునే విధంగా వచ్చే విధంగా పిండి అనేది బాగా ఇలా కలుపుకోవాలి. భలే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. టీ టైంలో మటుకు ఎక్సలెంట్గా ఉంటాయి. మీరు కావాలి అనుకుంటే నైట్ డిన్నర్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండి అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనకి చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని కొంచెం తీసుకొని ఒక పిండిని ఇలా బాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాల్లాగా చేసేసుకొని ఇంకో చేయి మీద వేసుకొని మనం వడలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఒత్తేసుకోవాలండి.
మీకు నచ్చిన సైజులో ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇక్కడ ఆయిల్ కూడా వేడైపోయింది. వన్ బై వన్ మనకి ప్యాన్లో ఎన్ని పడతాయి అన్ని వడలైతే వేసేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఇక్కడ మనం అన్నీ ఇలాగే వడలాగా వేసేసుకోవాలి. మనకి ఇవి పప్పుచారు అన్నంలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి. నంచుకొని తినడానికి పప్పుచారు రసం అలా పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు చక్కగా ఇలా నంచుకొని తింటే ఈ ఉల్లివడల్ని వేసుకొని చాలా బాగుంటాయి. ఒక పక్క మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇంకో పక్క కూడా మంచి రంగు వచ్చేదాకా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి. కేవలం బియ్య పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. శనగపిండి వద్దు అనుకునే వాళ్ళు బియ్య పిండితో చేసుకున్న చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఉల్లివడలు ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడటానికి ఎంత క్రిస్పీగా కనబడుతున్నాయో చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. మనము అల్లం పేస్ట్ కాకుండా అల్లం వెల్లుల్లి తురుముకొని వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి తినేటప్పుడు మనకి. ఇక్కడ మొత్తం ఫ్రై అయిపోయినాయి అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా ఉన్న పిండిని కూడా సేమ్ ఇలాగే వడల్లాగా వేసేసుకొని వాటిని కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఉన్న పిండితో కూడా చక్కగా వడలు వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ స్నాక్ ఐటెం అయితే ఉల్లివడలు రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. Thank you for watching friends. Bye bye.